అండి, చవితికి పాలవెల్లికి మనం వెలగపండు కడతాము. దాంతో పెరుగు పచ్చడి చేసుకోవచ్చు అనేసి మీకు తెలుసో లేదో కానీ దీంతో పెరుగు పచ్చడి చేస్తారు, రోటి పచ్చడి చేస్తారు, అదేవిధంగా పులిహోర కూడా చేస్తారు. ఇందులో నేను పెరుగు పచ్చడి ఎలా తయారు చేయాలో చెప్తానండి. చాలా పుల్ల పుల్లగా మనకి చాలా బాగుంటుంది రైస్లోకి. ఫస్ట్ వెలగపండు తీసుకోవాలండి. నేను ఇప్పుడు దీని పైన ఉన్న షెల్ అయితే దీంతో ఇలా పగలగొడుతున్నాను. నేలకేసి కొట్టినా కానీ మనకి ఇదంతా ఓపెన్ అయిపోతుంది. ఇప్పుడు వెలగపండులోని గుజ్జంతా తీసేసుకోవాలి. ఇలాగా నేను ఒక కాయకి చేసుకుంటున్నాను. ఒక టూ పర్సన్స్కి అయితే ఇది మనకి సరిపోతుంది పెరుగు పచ్చడి. ఇంకా పెద్ద తీ ఇంకా ఎక్కువ మంది చేసుకోవాలంటే ఒక రెండు కాయల వరకు చేసుకోండి. తర్వాత ఇందులోని పల్ప్ అంతా తీసేసుకోవాలి మనము. ఇప్పుడు ఇదంతా ఇందులో వేసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి అయితే మనము ఫస్ట్ జీలకర్ర వేస్తున్నామండి. తర్వాత కారం తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకున్నాను. ఒక కాయకి రెండు పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. క్వాంటిటీ బట్టి మీరు పచ్చిమిర్చి పెంచుకోవచ్చు. తర్వాత ఇలాగ కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. తర్వాత ఉప్పు కళ్ళు వేసుకోవాలి. మనం ఇంకా పెరుగులోకి వేసుకోమండి, డైరెక్ట్గా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలాగా కచ్చా పచ్చగా మిక్సీ పట్టాలి, మరి పేస్ట్లా చెయ్యొద్దు. ఇప్పుడు ఇలా చేసుకున్న దాన్ని చిక్కటి పెరుగు తీసుకొని ఇప్పుడు మనం తీసుకున్న దాన్ని ఇందులో కలిపేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేయాలి, మరీ పలుచగా కాకుండా పెరుగు ఈ విధంగా ఉండేటట్లు చూసుకోండి. ఇది కలిపిన తర్వాత ఇంకా గట్టి పడుతుంది కాబట్టి నేను మరీ ఎక్కువ కాకుండా లైట్గా వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేస్తున్నాను. ఈ పెరుగు పచ్చడి అనేది చిక్కగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇలాగే తినేకుండా దీంట్లో కొంచెం టేస్ట్ పెరగడానికి పోపు వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసేసి ఇందులోకి అయితే మనము ఆవాలు, అదేవిధంగా నెక్స్ట్ శనగపప్పు, మినప్పప్పు వేసుకుంటున్నాను. వేసేసుకొని దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఎండుమిర్చి అండ్ కరివేపాకు కూడా వేస్తున్నాను. జీలకర్ర అయితే మనం ఇందాక వేసాం కాబట్టి వెలగపండు మిశ్రమంలో ఇప్పుడైతే వేయకూడదు. ఇంకా ఇలా ఫ్రై చేసుకొని ఈ పోపునైతే కొంచెం లైట్గా చల్లారిన తర్వాత మనము అందులో వేసుకోవాలి. లాస్ట్లో ఇంగువ కూడా వేస్తున్నానండి. ఇంగువ ఆప్షనల్, వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అంతేనండి. ఇలా పోపు వేసుకొని దీన్ని బాగా కొంచెం చల్లారిన తర్వాత వేసుకుంటే మనకి పెరుగు అనేది ముక్కలు ముక్కలుగా అవ్వదు. ఇలా మిక్స్ చేసేసుకుంటే పెరుగు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. లోని కొంచెం పసుపు కూడా వేసుకొని మిక్స్ చేసుకున్నాను. మీరు ఆయిల్లో కూడా పసుపు వేసుకోవచ్చు. నేనైతే పెరుగులో డైరెక్ట్గా పసుపు వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను కలర్ గురించి. అంతేనండి, పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. ఇది డైజెస్ట్ సిస్టమ్ చాలా ఉపయోగపడుతుందండి. స్కిన్ అండ్ హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్నా తగ్గుతాయి. పుల్ల పుల్లగా కొంచెం లైట్గా వగరుగా ఈ పెరుగు పచ్చడి రైస్లోకి చాలా బాగుంటుంది. ఏ సైడ్ డిష్ అవసరం లేకుండా. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.